లోపల ఏం జరుగుతుంది ఇప్పుడు రాత్రికి రాత్రి జేసీబీ వచ్చి మొత్తం క్లియర్ చేయించారు రాత్రికి రాత్రి తెప్పాల్సిన అవసరం ఏముంది గవర్నమెంట్ నార్మల్ టైం పనిచేయదు అట్లాంటిది ఉగాది రోజు ఉగాది రంజాన్ రోజు రాత్రి పూట జేసీబీలో వచ్చి మొత్తం అడవిని మొత్తం క్లియర్ చేసేసినాయి సో ఇప్పుడు మేము ఇన్ని రోజుల నుంచి ఇక్కడ అన్ని మంచి చెట్లు అంత మంచి ప్రదేశాలు ఉంటాయి అక్కడ దీర్స్ ఉంటాయి పికాక్స్ ఉంటాయి అన్ని పాములు కూడా ఉంటాయి లోపల మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఆనిమల్స్ ఉంటాయి అవన్నీ మేము చూసి ఇన్ని రోజుల నుంచి ఉన్నాము ఇప్పుడు సడన్గా అన్ని అవన్నీ

పువ్వులనే కాదు చెట్ల కోసం కూడా చెట్ల కోసం అన్నిటి కోసం చేస్తున్నామంటు అసలు అక్కడ పువ్వు జీవులే రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మళ్ళీ ఏదో రాజకీయ స్టేజీల పైన కాదు మళ్ళీ ఇతరత్ర కాదు అసెంబ్లీ సాక్షిగా అక్కడ వేరే రాజకీయ గుంట నక్కలు ఉన్నాయి తప్ప ఎలాంటి జింకలు అన్నమాట అవన్నీ కాదన్న గూగుల్ కూడా చూసుకోవచ్చు హెచ్వి హెచ్వి అంటేనే అందరూ ఏమంటే గ్రీనరీ ఉంటది మొత్తం గ్రీనరీ ఉంటుంది హెచ్వి అంటేనే గ్రీనరీ అని తెలుసు అందరికీ అట్లాంటిది అక్కడ జింకలు లేవు అవి ఇప్పుడు నిజంగా ఇప్పుడు లోపలికి వచ్చాడు జింకలు కనిపిస్తాయి మీకు అవన్నీ వీళ్ళు డిఫారెస్టేషన్ చేస్తారు గులగొడుతుంటే అవన్నీ ఇక్కడ వాళ్ళు అర్థం కాక ఇక్కడ ఇంకో రోడ్డు ఉంటారు పైకి వస్తున్నాయి మేము పైకి వచ్చి కింద పడిని అవన్నీ వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర ఎన్ని వీడియోలు చూపిస్తాయి అన్నీ పైకి అంటారు ఏం చేసినా ఈ వెనకల నుంచి ఎవరో పైసలు చేపిస్తున్నా అంటారు ఇక దానికి ఏం చేసాం చాలా తప్పు ఇప్పుడు మనము ఓట్లేసేటప్పుడు అందుకే ఒక తెలివైన పర్సన్ కోటేయాలి ఎవరికి పడితే అని ఒక సీఎం చేసి పెడితే అడవిని కొలగొట్టి బిల్డింగ్ లో కడతారంట అవసరం ఆ బిల్డింగ్ అడవి గులబట్టి ఎవరికి ఇప్పుడు ఆక్సిజనే లేనప్పుడు మనుషులకు ఆక్సిజన్ లేనప్పుడు బిల్డింగ్ అన్న ఇప్పుడు ఢిల్లీ ఉంది ఢిల్లీలో మొత్తం ఎయిర్ పొల్యూషన్ ఉంది ఎప్పుడు కూడా హైదరాబాద్ ఇప్పుడు మంచి సిటీ అయింది ఇక్కడ అందరు వస్తారు అట్లాంటి ప్రదేశం ఇప్పుడు నువ్వు మొత్తం బిల్డింగ్ లో కడతా అంటే ఆక్సిజన్ ఇక్కడ కూడా ఎయిర్ పొల్యూషన్ అవుతుంది దివాళికి పడకులు కూడా వేసుకోలేవు మనం అప్పుడు మొత్తం గులగొట్టేసి ఇవి గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అంటారు దీన్ని మొత్తం బిల్డింగ్ లో కడితే త్రీ డేస్ నుంచి ఏరో అయితే సిబీ లోపలికి వచ్చిందో మాకు అది తెలియదు ఎవరికి తెలియదు రాత్రి రాత్రి జేసీబీలు వచ్చినాయి ఏమైంది అని చూడ్డాకపోతే పోయిన వాళ్ళని డైరెక్ట్ బస్సులలో తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకోవచ్చు అట్లా ఎట్లా అంటే ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ని ఒక పోలీస్ స్టేషన్ని ఇంకో కొంతమంది ఇంకో పోలీస్ స్టేషన్ని ఒకవేళ నిజామే ఎంత ట్రూ వాళ్ళదే గవర్నమెంట్దే అయితే ఇదంతా రాజిపూర్ ఎందుకు చేయాలి వర్కింగ్ డేలా చేయొచ్చు మీడియా లోపల అలవ్ చేయొచ్చు మీడియాని ఎందుకు కలవ చేస్తలేరు ఎంతమంది ఉండొచ్చు పోలీసులు లోపడం చాలా మంది ఉన్నారు మూడు మూడు బస్సులు నిండా వచ్చారు మేము ర్యాలీ చేసిన తెలిసి మళ్ళీ ఇంకా బస్సులలో సివిల్గా కూడా వస్తున్నారు లాఠీ చార్జ్ కూడా చేస్తున్నారు మనం ఏమైనా తప్పు చేస్తున్నామా రోడ్ మీదకి వచ్చి రోడ్ ఆపుతున్నామా పబ్లిక్ ప్రాపర్టీని ఏమైనా డ్యామేజ్ చేస్తున్నామా లాఠీ చార్జ్ ఎప్పుడు చేస్తారు ఏమన్నా మేము గవర్నమెంట్ కగేస్ట్గా పోతే మేము ఇక్కడ జస్ట్ అక్కడ ల్యాండ్ ఎక్కడైతే డిఫారెస్టేషన్ చేస్తారో చూడడానికి పోతుంటే కూడా ఫోన్ చేయకుండా ఆపి లాఠీ చార్జ్ చేస్తున్నారు గర్ల్స్ పైన కూడా లాఠీ చార్జ్ చేస్తున్నారు మేము దానికోసం ఇంత ప్రొవైడ్ చేస్తున్నాము మా అడ్మిన్ నుంచి కూడా మాకు ఏం లేదు మేబీ వాళ్ళకి పై నుంచి ఏదైనా ఆర్డర్స్ వచ్చి ఉండొచ్చు అందుకే వాళ్ళు అట్లీస్ట్ డోర్ కూడా ఓపెన్ చేశారు మేము మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అన్ని క్లాసెస్ బంద్ కాలేజ్ నడుస్తలేదు మూడు రోజుల నుంచి అన్ని క్లాసులు బంద్ ఎన్ని రోజులు అది ఆపే వరకు ఆల్రెడీ నైంటీ పర్సెంట్ క్లియర్ చేసేసినారు మాకు అసలు అక్కడ పోనీస్తలేరు మా లెక్చరర్స్ మేము రిక్వెస్ట్ చేసి రోజు పంపిస్తే లెక్చరర్స్ వెళ్ళి అక్కడ వీడియోస్ తీసుకొని వచ్చినారు వాళ్ళకే బాధ అవుతుంది చూసి ఇన్ని రోజుల నుంచి ఇక్కడ ఇంత మంచి అడవి ఉంటుండే మొత్తం గులగొట్టి ల్యాండ్ చేసిన వాళ్ళే బాధతో నుంచి మాకు చెప్పి వాళ్ళు వీడియోస్ కూడా తీసుకొని వచ్చినారు